ఈ మధ్య కర్ణాటకలో జనాభా సర్వే నిర్వహించారు. దాని ప్రకారం కర్ణాటకలో సుమారు 18% జనాభాతో అంటే 75 లక్షల మందితో ముస్లింలు మొదటి స్థానంలో ఉన్నారు. తరువాత 11% జనాభాతో 65 లక్షల మంది వీరశైవ లింగాయతులు, 10%తో సుమారు 62 లక్షల జనాభాతో ఒక్కలింగలు, అగ్రకులాల వాళ్ళు అంటే బ్రాహ్మణ, వైశ్య, ముదలియార్ మొదలగు వారు సుమారు 30 లక్షల జనాభాతో ఉన్నారు. కర్ణాటకలో అగ్రకులాల వాళ్ళు కేవలం సుమారుగా 5% మాత్రమే ఉండగా 95% మంది ముస్లింలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు ఉన్నారని అర్థం. ఈ 5 అగ్రకులాల వాళ్ళు మిగతా 95% వెనకబడిన కులాల మీద వివక్ష చూపించకుండా కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిన గొప్ప ఆలోచన రోహిత్ వేముల బిల్. ఈ బిల్లుపై సోషల్ మీడియాలో బోలెడు సందేహాలు తలెత్తుతున్నాయి. ఈ కేసులో శిక్షలుగా 1 సంవత్సరం జైలు, 10,000 రూపాయల జరిమానా, పునరావృత నేరాలకు 3 సంవత్సరాల జైలు, 1,00,000 రూపాయల జరిమానా, నేరం రుజువు కాకముందే బాధితులకు ఫిర్యాదు దాఖలైన వెంటనే 1,00,000 రూపాయల పరిహారం. ఒక నేరం చేసినట్లు చెప్పబడేవాడు మాత్రమే కాకుండా ఆ నేరాన్ని అడ్డుకోని వ్యక్తి కూడా అగ్రకుల అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అనే అభ్యర్థనని తిరస్కరిస్తే వివక్ష ఆరోపణతో ఆ అమ్మాయిని తల్లిదండ్రులను కూడా జైలుకు పంపే ప్రమాదం ఉండవచ్చు.